ఆయిల్ వేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్. ఇంకా ఈరోజు మన మేము వచ్చేసి అదో ఉల్లిగడ్డ టమాటా కర్రీ అయితే చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇందులోకి ఆనియన్, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఉల్లిగడ్డలు బాగా మగ్గితే కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మళ్ళీ అయితే ఉల్లిగడ్డలు అయితే బాగా మగ్గుయాల. అందుకు నేనైతే ఒక ప్లేట్ అయితే ఇలా పెట్టేస్తున్నాను ఉల్లిగడ్డలు మగ్గనికే. ఇంకా ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఇలా బాగా మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఇంకా ఇందులోకి అయితే కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గిస్తున్నాను. ఏదో మూత అయితే పెట్టేసి మగ్గించుకుంటా. అవి ఆయిల్ అయితే పై పప్పు ఆయిల్ అయితే పైకి వచ్చింది. సరే సరే కూర్చో. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను, ఇంట్లో దంచింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఇలా బాగా అయితే కలిపేసుకొని కొద్దిసేపు అయితే ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకున్నాం పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడైతే మూత అయితే తీసుకున్నాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, ఎందుకంటే కొంచెం పసుపు వేసేసుకుని కలిపేసుకున్నాం. ఉల్లిగడ్డ అయితే బాగా అయితే మగ్గింది. ఏదో టమాటా ముక్కలు అయితే ఇలా అన్నీ వేసేసుకుంటున్నా. ఇంకా టమాటాలు అయితే తొందరగానే అయితే మగ్గుతాయండి. ఇంకా ఉల్లిగడ్డ అయితే మగ్గేసింది. ఇప్పుడు ఇప్పుడైతే తగినంత కారం, మీరు ఎంత కారం తింటారో అంతైతే కారం వేసుకోండి.
పాట పాడతావా అమ్మ?
వాయిస్ ఇంకా అదో వాటర్ అయితే వేస్తున్నాను. తగినంత వాటర్ వేసుకొని ఇంకా ఉడికించుకుంటే ఇంకా కొంచెం ధనియాల పొడి వేసి ఇంకా దించేసుకోవడమే. ఇంకా ఉడకాలంటే ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకో. ఏమైనా కర్రీ అయితే ఇటు దాకా వచ్చేసింది. ఇంకా కొంచెం అయితే ధనియాల పౌడర్ వేసుకొని ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకోవడమే. ఇంకా కొంచెం అయితే కొంచెమే వేసాను ధనియాల పౌడర్. చూడండి, ఇంకా కర్రీ అయితే టమాటా కర్రీ అయితే బాగా అయితే మంచిగా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా అన్నంలోకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది, చపాతీ రోటీలోకి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో ఈరోజు వచ్చేసి టమాటా ఉల్లిగడ్డ కర్రీ ఇంకా చాలా చాలా అయితే టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా.